ఎగరేద్దాం రహ జెండా మన ఒంగోలు నిండా,
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా.
జననేత జగనన్న జయకేతన మీ జెండ, వైఎస్ఆరు సిపి జెండా వాసన్నే మన అండా. దండెత్తి కదులుతున్నడే అన్న వాసన్న, గుండెల్లో నిలిచినోడు balineni వాసన్న. ఎమ్మెల్యేగా మంత్రిగా సేవలనే చేసిండు, అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు,
అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు.
అన్నాని అంటదాలు ఆదరించినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు,
అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు.
ప్రకాశము జిల్లాలో పేరుగల్ల నేత మన ఒంగోలు నాయకుడై మార్చను తలరాత. మాటిస్తే దప్పబోడురా అన్న వాసన్న, మరి మడమదిప్పనోడు balineni వాసన్న. నిరుపేదలకు ఇండ్లను కట్టించిన ఘనత, నీటి కొరత తీర్చి ఊపిరిపోసిన చరిత,
నీటి కొరత తీర్చి ఊపిరిపోసిన చరిత.
మల్లవరం డ్యామును నిర్మించినాడు రన్నా, మన పంట సేలలో నీరై పారినాడు రన్నా,
పంట సేలలో నీరై పారినాడు రన్నా.
వైద్య విద్య సదుపాయాలెన్నో అందించే పేదల పెన్నిదిగా అన్న పేరునెంతగాంచే. అరే రైతు కూలి మెచ్చినట్టి జనం బిడ్డడన్న మన రామసక్కనోడు శ్రీనివాసు రెడ్డన్న. అంతే చూస్తాడు, ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు,
ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు.
ప్రజా సమస్యల పైన చేసినాడు పోరు, వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు,
వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు.
మన రాజన్న రాజ్యం సాధించుకుందాము, జగనన్న జెండ పట్టు వాసన్నకు జై కొట్టు. జనప్రవాహ ప్రభంజనం సూడు గల్లి గల్లి, శ్రీనివాసు రెడ్డన్నతో కదిలే కూలి తల్లి.
ఎగరేద్దాం రహ జెండా మన ఒంగోలు నిండా,
ఎగరేద్దాంరా జెండా మన ఒంగోలు నిండా.
జననేత జగనన్న జయకేతన మీ జెండ వైఎస్ఆరు సిపి జెండా వాసన్నే మన అండా. దండెత్తి కదులుతున్నడే అన్న వాసన్న, గుండెల్లో నిలిచినోడు balineni వాసన్న. ఎమ్మెల్యేగా మంత్రిగా సేవలనే చేసిండు, అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు, అభివృద్ధి పదంలోన పల్లెల.
మన ప్రీతమ నేత వాసన్నని గురించి తెలుసుకోవాలంటే ఆయన పనులు చేస్తాడు కానీ చేసిన పనిని చెప్పుకునే మనస్తత్వం ఆయనకు లేదు. అబద్ధాలు, కళ్ళబొల్లి మాటలు చెప్పేసి జనంలోకి ఏదో వెళ్ళాలనే తపన, ఆరాటం ఆయన మచ్చుకు కూడా మనకు కనపడదు. ఈ రోజున అభివృద్ధి లేదు అని చెప్తున్న ప్రతిపక్షాలు నోరు మూయించే విధంగా నూట అరవై తొమ్మిది కోట్లతోటి ఈ రోజున రోడ్లు, డ్రైన్లు ఈ ఈ కాన్స్టిట్యున్సీలో చేయడం జరిగింది. అభివృద్ధి లేదనే వాళ్ళు నోరు ఖచ్చితంగా మూతపడే విధంగా కూడా మీరందరూ కూడా, ఎందుకంటే నిజానిజాలు తెలుసుకోండి. మేము కోరేది ఒకటే, నిజంగా మనకి ఎవరు పనిచేస్తా ఉన్నారు, అబద్ధాలతోటి ఎవరు మన కళ్ళబొల్లి మాటలు చెప్తున్నారు అనేది కూడా మీరు అందరూ తెలుసుకోవాలని మేము కోరుకుంటా ఉన్నాం. ఈ రోజున వాసన్న ఇరవై ఐదు వేల మందికి పట్టాలు ఇవ్వబోతా ఉన్నాడు. ఆయన పట్టాలు ఇచ్చే దానిలో కూడా ఎంతో కృషి, ఆయన నెల రోజులు సీఎం గారితో కూడా పోట్లాడి ఆ పట్టాలని సాధించడం అనేది జరిగింది రెండు వందల ముప్పై ఐదు కోట్లతోటి. మరి అవి కూడా ఆ పట్టాలు ఇచ్చే కార్యక్రమంలో కూడా పేదలకి ఎక్కడ పట్టాలు అందితే ఆ ప్రతిపక్ష వాళ్ళ డిపాజిట్లు గల్లంతవుతాయేమోనని చెప్పేసి ఆ వాటిల్లో కూడా అవి శాంక్షన్ అయిందే కానీ డబ్బులు రాలేదని ఒక విడత, డబ్బులు వచ్చినాయి కానీ ఇంతవరకు రైతుల ఖాతాల్లో కొట్టలేదని ఒక ఒక విడత ఆ ఈ అసత్య ప్రచారాలు చేస్తా ఉన్నారు. ఈ రోజున రైతులందరి ఖాతాల్లో కూడా డబ్బులు పడి రేపు ఇరవై మూడో తారీఖును కూడా ఆ పట్టాల పంపిణీకి జగనన్న మన ఒంగోలు రాబోతా ఉన్నారు. ఈ ఈ సత్యాలన్నింటినీ కూడా మీరు గమనించాలని మేము కోరుతా ఉన్నాం. అట్లయితే ఒంగోలు చుట్టూ పరిసర ప్రాంతాలు కూడా అందరూ గమనించాలని మేము కోరుతా ఉన్నాం. ఈ రోజున అర్బన్ హెల్త్ సెంటర్లు తీసుకుంటే గత గత ప్రభుత్వంలో నాలుగు అర్బన్ హెల్త్ సెంటర్లు ఉండేవి, అరా కొర వసతు వసతులతోటి కొనసాగేవి. ఈ రోజున ఆ నాలుగు కాకుండా మరో ఐదు అర్బన్ హెల్త్ సెంటర్లు ఈ రోజున ఇక్కడ నిర్మాణం చేయటం, అలాగే దాంట్లో ఆ స్టాఫ్ అయితే ఉన్నారో ఆ స్టాఫ్ అందరినీ వాళ్ళని నియమించుకోవడంతో పాటు రెండు వందలు పైగా పరీక్షలు ఈ రోజున చేసి కార్పొరేట్ హాస్పిటల్కి ధీటుగా ఈ రోజున మన అర్బన్ హెల్త్ సెంటర్లు కూడా కొనసాగుతున్నాయి. అలాగే నాడు నేడు బడి బడి తీసుకున్నట్లయితే ఆ స్కూళ్ళు కూడా రూపురేఖలు మారి ఈ రోజున మనందరికీ కనిపిస్తా ఉన్నాయి. ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా మీరు గమనించాలని కోరుతా ఉన్నాం. అలాగే వాసన్న చాలా సౌమ్యుడు. ఆయన వ్యక్తిగత విషయాల్లోకి కనుక మనం వెళ్తే మనం ఎవరు వెళ్ళినా కులం చూడ్డు, మతం చూడ్డు, పార్టీ అంతకన్నా చూడ్డు.
ఏ సమస్య మీద పోయినా ఆయన చిరునవ్వుతో స్వీకరిస్తారు. ఆ పని ఖచ్చితంగా ఆయన చేస్తాడు. ఎందుకంటే ఇది మేము వైఎస్ఆర్సీపీ వాళ్ళని చెప్తున్న మాటలు కాదు, ప్రతిపక్ష వాళ్ళు చెప్పే మాట ఇది. వాసన్న దగ్గరికి వెళ్తే ఆయన ఎవరికైనా పార్టీ చూడకుండా పనిచేస్తాడనేది మాకన్నా కూడా ప్రతిపక్షంలో మాట ఇది. అంతటి మంచి వ్యక్తిని తిరిగి మళ్ళా ఆరోసారిగా శాసనసభ్యులుగా గెలిపించుకోవాల్సిన అవసరం కూడా ఒంగోలు ప్రజానీకానికి ఉందని చెప్పేసి మేము తెలియజేసుకుంటూ మీ అందరి మంచి మనసుతోటి ఆయన్ని ఆశీర్వదించండి, ఆయనకి వెన్నుదన్నుగా నిలబడండి. ఏదన్నా సమస్యలు ఉన్నట్టయితే స్థానిక కార్పొరేటర్లు కూడా మీ వెంట ఉంటారు కాబట్టి ఖచ్చితంగా వాసన్నకు సపోర్ట్ చేసి రేపు ఆరోసారి ఎమ్మెల్యేగా ఆయన శాసనసభ్యులుగా మనందరం కూడా గెలిపించుకోవాలని చెప్పేసి మరీ మరీ మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ ఈ ప్రోగ్రాం పెట్టిన ముఖ్య ఉద్దేశం ఏమనగా, ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మన డివిజన్లో చెప్తే మీకు సొల్యూషన్ చేస్తారు. దానికోసమని ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నా చెప్పినా అవన్నీ సొల్యూషన్ చేయడానికే శశ శశక్క కానీ కావ్యం గారు కావ్యం గారు వస్తున్నారు. చెప్ప ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అమ్మాయి చెప్తే సొల్యూషన్ చేస్తాము. ఇప్పుడు ఇవన్నీ ఎన్ని మా tdp వాళ్ళు ఎన్ని మాట్లాడుతున్నా ప్రతిపక్షం వాళ్ళు మేము ఒకటే చెప్తున్నాము, మీరు ప్రజలకు చేసింది ఏమీ లేదు, చేయబోయేది కూడా ఏమీ లేదు. ప్రజలంతా హ్యాపీగా ఉన్నారు, పేద ప్రజలంతా అన్ని సంక్షేమ పథ పథకాలతో హ్యాపీగా ఉంటున్నారు. ఇప్పుడు వచ్చే వాళ్ళు ఎవరు వచ్చి ఏం చెప్పా మీరు నమ్ నమ్మద్దు, అన్నీ చెప్పే వాళ్ళు చెప్పే ఒక్కడు కూడా చేయరు. మేము వాసన్న నాయకత్వంలో కష్టపడి పనిచేసి మళ్ళీ మన వాసన్నని ఐదో ఆరోసారి గెలిపించుకుంటే మనం హ్యాపీగా ఉంటాం. అన్నలాంటి రాజకీయ నాయకుడు దొరకాలంటే రేర్, అసలు ఉండరు. ఆయన అలాంటి ఆయన ఆయన మళ్ళీ మనం గెలిపించుకొని మళ్ళీ అసెంబ్లీకి పంపించి పంపించుకొని మళ్ళీ balineni శ్రీనివాసరెడ్డి అనే నేను అనే ప్రమాణ స్వీకారం చేయించుకున్నాము, minister గా చేయించుకున్నాం. ప్రతిపక్షం వాళ్ళకు ఒకటే చెప్తున్నాము, మీరు ఎప్పటికీ ఏమీ చేయలేరు, మీరు గెలవలేరు. మళ్ళీ గెలిచేది మా వాసన్నే, పైన జగన్ అన్నే గెలుస్తాడు. ఇవి ఇవన్నీ మేము ఇంకా చాలా చేసాము డివిజన్లో. వాసన్న యాభై యాభై కోట్లు పైగా విద్యుత్ హై హై టెన్షన్ వైర్లు వర్క్ చేయించాడు. ఇక్కడ తర్వాత కూడా చాలా వర్క్ చేయించాము. రిమ్స్కి సంబంధించింది కానీ, ప్రాజెక్టులకు సంబంధించింది కానీ సంబంధించినవి కానీ, ఒకప్పుడు ఒంగోలులో ఒక మున్సిపల్ మున్సిపల్ మున్సిపాలిటీలో ఉన్నప్పుడు కన్నా తర్వాత వాసన మాట్లాడిన తర్వాత కార్పొరేషన్ అయింది. ఇవాళ ప్రతి ఒక్కళ్ళు సైట్లు రేట్లు వచ్చినాయి అంటే అది వాసన తీసుకొచ్చిన కార్పొరేషన్ చేసిన చేయించినందువల్ల మాట్లాడి అందరు హ్యాపీగా ఉన్నారు. అందరికి జనానికి తెలుసు, మీరు ఎన్ని ఎన్ని చెప్పినా కానీ మీరు గెలిచేది లేదు, ఏమి లేదు, గెలిచేది వాసన్నే, మళ్ళీ ప్రమాణ స్వీకారం చేసేది వాసన్నే.
చాలా thanks ఇక్కడికి వచ్చినందుకు. మీ అందరు welcome చూస్తే చాలా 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 హ్యాపీగా అనిపించింది. ఆ, నేను నార్మల్గా ఎప్పుడు లాస్ట్ ఎలక్షన్స్ నుంచి ఎప్పుడు పెద్ద తిరగలేదు. నాకు అప్పుడు నాకు ఒక చిన్న బాబు, ఇప్పుడు ఫైవ్ ఇయర్స్. సో నేను ఈ ఫైవ్ ఇయర్స్ పెద్ద ఇక్కడికి వచ్చినా అంత ఉండింది లేదు.
వస్తున్నారు.
బట్ మోస్ట్లీ మా మామగారు కానీ ప్రణీత్ గారు కానీ మొత్తం చూసుకుంటూ ఉన్నారు. బట్ ఇంత ముందు నేను అంటే టూ థౌజండ్ ఫోర్టీన్ ఎలక్షన్లో చూసిన దానికన్నా ఇప్పుడు అప్పుడు ఎక్కువ మగవాళ్ళని చూసేదాన్ని, ఇప్పుడు ఎక్కువ ఎక్కడ చూస్తున్నా ఆడవాళ్ళే కనపడుతున్నారు.
డౌన్ చేసి పెట్టుకో, డౌన్ చేసి పెట్టుకో.
ఆ బాగా అనిపిస్తుంది. మీరందరూ ఇన్ని ఇన్ని ఇయర్స్ నుంచి మా మామయ్యకి సపోర్ట్ చేస్తూ ఆయన్ని గెలిపిస్తూ మా ఫ్యామిలీకి ఎప్పుడు మీరందరూ తోడుగానే ఉన్నారు. మాకు ఇది ఒక హోమ్ లాంటిది ఒంగోలు. మా మామయ్య ఎప్పుడు మంచి చేశారు. ఆయన ఎప్పుడు ఏం చేస్తున్నా కూడా గుడ్ హార్ట్తో చేస్తూ ఉంటారు. మీరందరూ ఆయనకి సపోర్ట్ చేసి ఆయన్ని మళ్ళీ గెలిపించి ఈ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ నేను కానీ ప్రణీత్ ప్రణీత్ గారు కానీ మా అత్తమ్మ గారు కానీ మా మామయ్య గారు కానీ అందరం ఒంగోలులో ఉండి ప్రతి ఒక్కరి కోసం కష్టపడి పనిచేస్తాం. ఆ ఇది ఉట్టిగా ఏదో ఏదో ఎలక్షన్ టైంకి వచ్చి ఊరికినే మాట ఇచ్చినట్టు కాదు. కంపల్సరీ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ నేను మా అత్త అందరం ఇక్కడే ఉంటాం. ప్రతి ఒక్కరు ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాం. మీరే చేంజ్ చూస్తారు ఇంకా ఇంకా, అది మా ప్రామిస్. అండ్ మీరు ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండండి. మా మామయ్యని నెక్స్ట్ టైం కూడా గెలిపియండి. చాలా చాలా thanks.